అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా పిల్లలకు తెలియవలసిన ప్రాథమిక విజ్ఞానానికి సంబంధించి తెలుసుకుందామనే అంశంలో తొమ్మిదవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు ఎనిమిది వీడియోల ద్వారా ఒకటి సంఖ్య నుంచి పది సంఖ్య వరకు కలిగిన విశేషాంశాలని మనం తెలుసుకున్నాము. ఈ వీడియోలో పదకొండు మరియు పన్నెండు సంఖ్య కలిగినటువంటి విశేషాంశాలను గురించి తెలుసుకుందాం. ముందుగా పదకొండు సంఖ్య కలిగినవి ఏమిటో చూద్దాం. ఏకాదశ అంటే పదకొండు. ఏకాదశ రుద్రుల నామాలు చూద్దాం. ఇవి అర్ధనారీశ్వర తత్వంతో చెప్పబడినటువంటి నామాలన్నమాట. ఏకాదశ రుద్రులు: మహాదేవ ధీదేవి, శివ ధృత్తిదేవి, మహారుద్ర ఉష్ణ లేదా రసాలదేవి, శంకర ఉమాదేవి, నీలలోహిత నీయూత్ దేవి, ఈషణరుద్ర సర్పిదేవి, విజయరుద్ర బలాదేవి, భీమరుద్ర అంబికాదేవి, దేవిదేవి ఐరావతీదేవి, భావోద్భవ సుధాదేవి, ఆధ్యాత్మిక శ్రీరుద్ర లేదా దీక్షాదేవి. ఏకాదశేంద్రియములు: జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, మనస్సు ఒకటి కలిపి ఏకాదశేంద్రియములు. పన్నెండు సంఖ్య కలిగిన అంశాలు చూద్దాం. ద్వాదశాక్షరి మహామంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. తెలుగు నెలలు చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. ఇంగ్లీషు నెలలు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. పన్నెండు రాసులు: మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ద్వాదశ పుష్కర తీర్థాలు: గంగానది పుష్కరం మేషం, నర్మద వృషభం, సరస్వతి మిథునం, యమున కర్కాటకం, గోదావరి సింహం, కృష్ణానది కన్య, కావేరి తుల, తామ్రపర్ణి వృశ్చికం, పుష్కరిణి ధనుస్సు, తుంగభద్ర మకరం, సింధు కుంభం, తపతి మీనం. ద్వాదశ జ్యోతిర్లింగములు: సోమనాథుడు గుజరాత్ రాష్ట్రంలో, మల్లికార్జునుడు శ్రీశైలం, మహాకాళేశ్వరుడు ఉజ్జయిని మధ్యప్రదేశ్, ఓంకారేశ్వరుడు శివపురి మధ్యప్రదేశ్, వైద్యనాథుడు దేవఘర్ పర్లి అనే ప్రదేశంలో ఉన్నాడు మహారాష్ట్రలో, భీమశంకరుడు భీమశంకరం మహారాష్ట్ర, రామనాథుడు రామేశ్వరం తమిళనాడు, నాగేశ్వరుడు ద్వారక గుజరాత్, విశ్వనాథుడు వారణాసి ఉత్తరప్రదేశ్, త్రయంబకేశ్వరుడు నాసిక్ మహారాష్ట్ర, కేదారేశ్వరుడు కేదార్నాథ్ ఉత్తరాఖండ్, కృష్ణేశ్వరుడు వేరూల్ ఔరంగాబాద్ మహారాష్ట్రలో. ఇవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించినటువంటి ఒక స్తోత్రం ఉంది. ఈ స్తోత్రాన్ని కనుక మనం పఠిస్తే ఆ శివుడు అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అటు ఆ స్తోత్రాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహంకాళం ఓంకారం అమరేశ్వరం పర్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఏడు జన్మాల క్రితం చేసిన పాపం కూడా పోతుందట ఈ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని పఠిస్తే. ద్వాదశ ఆదిత్యులు అంటే పన్నెండు మంది సూర్యులు ఉన్నారట మనకి. వాళ్ళ యొక్క పేర్లు ఏమిటో చూద్దాం. ఇంద్రుడు, ధాత, పర్జన్యుడు, త్వష్ట, పూష, ఆర్యముడు, భగుడు, వివస్వంతుడు, విష్ణువు, అంశుమంతుడు, వరుణుడు, మిత్రుడు. ద్వాదశ సూర్య నమస్కారాల పేర్లు. ఓం మిత్రాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం భగాయ నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం రవయే నమః, ఓం భానవే నమః, ఓం పూష్ణే నమః, ఓం మరీచయే నమః, ఓం సవిత్రే నమః, ఓం భాస్కరాయ నమః. ఇవి ద్వాదశ సూర్య నమస్కారాలు. ద్వాదశ దానములు: ఔషధ దానము, విద్యాదానము, అన్నదానము, పంథాదానము, ఘట్టదానము, గృహదానము, ద్రవ్యదానము, కన్యాదానము, జలదానము, ఛాయాదానము. అంటే పంథాదానం అంటే రోడ్లు వేయించడం మొదలైనటువంటివి. ఘట్టదానం అంటే స్నాన ఘట్టాలు అవి కట్టించడం. గృహదానం అంటే గృహాలు లేని వాళ్ళకి ఇల్లు కట్టించడం. అలాగే జలదానం అంటే నూతులు తటాకాలు తవ్వించడం. ఛాయాదానం అంటే రోడ్లకు ఇరువైపులా వృక్షాలు నాటించడం. దీపదానం కొన్ని ప్రత్యేక రోజుల్లో ఈ దీపదానం కూడా చేస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపదానం అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకుంటుంది. దీపదానం కూడా విశేష ఫలితాన్ని ఇస్తుందట. అలాగే ఆఖరిది వస్త్రదానం, లేని వాళ్ళకి వస్త్రాలు దానం చేయడం. ఇవన్నీ కూడా ద్వాదశ దానాల్లోకి వస్తాయి. విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తర్వాత పదమూడవ సంఖ్య కలిగిన విశేషాంశాలను గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. నా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you.